Welcome to Studio4 News.
పైలట్ గా ఎంపికైన రిక్కీ జీవన్ కు గ్రామ ప్రజలు, నాయకుల అభినందన వెల్లువలు. గోకవరం మండలం కృష్ణునిపాలెం ఒక చిన్న గ్రామం నుంచి రిక్కీ జీవన్ ఇండిగో ఎయిర్లైన్స్ సంస్థకు పైలట్ గా ఎంపికయ్యారు. తమ గ్రామం నుండి పైలట్ గా ఎంపికవడంతో కృష్ణునిపాలెం గ్రామ ప్రజలు, నాయకులు ఆనందం వ్యక్తం చేశారు. రిక్కీ జీవన్ కు టీడీపీ పార్టీ రాష్ట్ర ఎస్సీ సెల్ అధ్యక్షులు గునిపే భరత్, పలువురు కలిసి పూల బొకేలతో శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా భరత్ మాట్లాడుతూ పైలట్ గా ఎన్నికైనందుకు మేము చాలా ఆనందపడుతున్నామని తెలిపారు.
అలాగే మన ఈహెచ్ఎస్ సంస్థల డైరెక్టర్ గారు అయినటువంటి మరి కృష్ణపాలెం గ్రామానికి చెందినటువంటి మరి మా కన్నబాబు గారు, ప్రశాంత్ కుమార్ గారు తనయుడైనటువంటి విక్కీబాబు గారికి మరి పైలట్గా జాబ్ రావడం అన్నది మేము చాలా అభినందించవచ్చు. ఆ సందర్భంగా మేము ఇక్కడికి వచ్చి ఈయనకి శుభాభివందనాలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే సాధారణంగా మరి పైలట్ అంటే ఎక్కడో పెద్ద పెద్ద టౌన్లోనే ట్రైనింగ్ అయ్యి వస్తారు, పెద్ద పెద్ద చదువులు చదువుతారేమో అని చెప్పేసి అనేసి అదంతా దానికి ఒక సెక్షన్ ఉంటుంది. దానికి ఈ లక్షలాది రూపాయలు వెచ్చించి చదివితేనే నా స్థాయికి రారని చెప్పి అయితే మాత్రమే విన్నాం. అలాంటిది ఎక్కడో చిన్న మారుమూల గ్రామంలో ఏజెన్సీకి బార్డర్లో ఉన్నటువంటి కృష్ణపాలెం పంచాయతీ కుగ్రామం నుంచి ఒక పైలట్ తయారవడం అంటే ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరం కూడా మేము నిజంగా చాలా సంతోషిస్తున్నామండి. మరి ఈయన ఇంకా ఉన్నతమైన పదవులు అదే పోస్టింగ్లోకి వెళ్ళాలని చెప్పేసి అనేసి మేము భావిస్తున్నాం. Thank you, thank you very much.